మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ కలిగిన నామములో ఈ లైవ్లో వీక్షిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. దేవుడు ఆయన కృపా సంకల్పం చొప్పున ప్రతి సంవత్సరం ఒక పాట రాసి పాడడానికి దేవుడు కృప చూపారు కనుక పోయిన సంవత్సరం కనికర పూర్ణుడనే చక్కటి అద్భుతమైన గీతాన్ని దేవుడు మనకిచ్చారు. ఆ పాటను ఎంతోమంది ఆదరించారు. అయితే వచ్చే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి కూడా ఒక చక్కటి పాటను దేవుడు రాసి పాడడానికి దేవుడు కృప చూపారు. ఈ పాటలో ఉన్న చాలా శ్రేష్టమైన సంగీతం, చాలా అద్భుతమైన ఒక గీతాన్ని దేవుడు మనకి ఇవ్వడం జరిగింది కనుక ఈ డిసెంబర్ ఐదవ తేదీన ఒక పల్లవి మాత్రం యూట్యూబ్ ద్వారా రిలీజ్ చేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. దేవుని ప్రేరేపణ బట్టి డిసెంబర్ ఐదవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకు పల్లవి మాత్రం మరి అనేకులు వినండి, షేర్ చేయండి. అనేకులు కూడా ఈ పాటను అందేటట్లుగా మీరు మీ వంతుగా మీరు కృషి చేయవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. మన YouTube channel Mahima church Yemmiganur అనే యూట్యూబ్ ఛానల్లో ఈ పాటను రిలీజ్ చేయడం జరుగుతుంది కనుక ఇంకా అనేక పాటలు దేవుడు రాసి పాడునట్లుగా మీ వ్యక్తిగతంగా మీరందరూ కూడా నా కొరకు, దేవుడు మనకిచ్చిన పరిచర్య కొరకు భారంగా ప్రార్థన చేయవలసిందిగా ప్రభు నామంలో మీ అందరికి మనవి చేస్తున్నాను. అయితే డిసెంబర్ ఐదవ తేదీన ఒక్క పల్లవి మాత్రం అప్లోడ్ చేయబడుతుంది. పూర్తిగా ఆ పాట వీడియో ఈ నెల డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి తొమ్మిది గంటలకు ఆ పాట రిలీజ్ అవుతుంది. మీరందరూ కూడా ఆ పాటను పాడి విని దేవుని నామాన్ని మహింపరచవలసిందిగా ప్రభు ప్రేమలో మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు.